లగ్జరీ కార్లకు ఉండే క్రేజే వేరు. వీటిని కొనుగోలు చేయడానికి సంపన్నులు పోటీ పడుతుంటారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరీ ఇతర దేశాల నుంచి వీటిని దిగుమతి చేసుకుంటారు. అలాంటి ఓ లగ్జరీ కార్ తాజాగా మన దేశం రోడ్డుపైకి వచ్చింది. భారత్లో మొట్టమొదటి ఆస్టన్ మార్టిన్ D B twelve sports car ఇదేనట. దీని ధర కూడా నాలుగున్నర కోట్ల రూపాయల పైమాటే. అలాగని ఈ కార్ని కొన్నది ఏ అంబానీనో, అదానీనో కాదు. ప్రముఖ food delivery app Zomato C E O Deepinder Goyal. దీపముండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి, అవకాశాలున్నప్పుడే నాలుగు రాళ్లు వెనకేయాలన్న ఆలోచనలో దీపిందర్ గోయల్ ఇటీవల న్యూఢిల్లీలోని మొహ్రాలీ ప్రాంతంలో ఐదెకరాల భూమిని కూడా కొనుగోలు చేశారు. ఆ భూమి విలువ సుమారు డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు. వేర్వేరు యజమానుల నుంచి కొనుగోలు చేసిన ఆ భూమికి మొత్తం స్టాంప్ డ్యూటీనే ఐదు పాయింట్ రెండు నాలుగు కోట్ల రూపాయలు చెల్లించినట్లు సిఆర్ ఈమాటిక్స్ అనే ఓ రియల్ ఎస్టేట్ సంస్థ బహిర్గతం చేసింది. బ్రిటిష్ సూపర్ కార్ తయారీ సంస్థ ఆస్టన్ మార్టిన్ గత ఏడాది సెప్టెంబర్లోనే డీబీ ట్వెల్వ్ కార్ని లాంచ్ చేసింది. ఈ కారు ధర నాలుగు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు. దీపిందర్ గోయల్ ఈ లగ్జరీ కార్ని తాజాగా సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం ఈ కారుకు సంబంధించిన ఫోటో సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది.